ఈరోజు ఇక్కడ ఈ నలుగురు పరిచయం చేస్తాను. ఈ నలుగురు ఏంటి అంటే కాశీ. కాశీ విన్నారా పేరు? కాశీకి వెళ్ళొస్తే మనం ఏమనుకుంటాం? వాళ్ళ కాళ్ళకు దండం పెడతాం, అబ్బా కాశీకి పోయి వచ్చాడట అని. పూర్వకాలంలో ఒక నానుడు ఉండే, కాశీకి పోయినవాడు ఇంకా అటే అని ఒక నానుడు ఉండే. కానీ ఇప్పుడైతే సాధనాలు వచ్చాయి, అన్నీ వచ్చాయి. ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు వచ్చే అవకాశం కూడా మనకు ఉన్నది. మరి అలాంటి దివ్యమైన క్షేత్రంలో మన తనువు చాలిస్తే సాక్షాత్తు కైలాసానికి, వైకుంఠానికి, భగవంతుడి పరమపదానికి చేరుకుంటామని మనకు అనేక శాస్త్రాలు చెప్తున్నాయి. మరి అలాంటి గొప్పనైన వారణాసి అంటాం, కాశీ అంటాం. అలాంటి పుణ్యక్షేత్రంలో ఈ నలుగురు చదువుకున్న, ఇక్కడ ముందు కూర్చున్నారు కదా, నలుగురు అక్కడ 12 సంవత్సరాలు చదివారు. రోజు అక్కడ యజ్ఞం చేశారు, రోజు అక్కడ వీళ్ళను లేడీ పురోహితులు అంటారు. అంటే వేదము, సంస్కృతము అన్ని రకాలుగా బయట ఎట్లయితే చేస్తారో అవన్నీ కూడా వీళ్ళు నేర్చుకున్నారు. అలాంటి గొప్పనైన నగరంలో, పుణ్యక్షేత్రంలో చదివి వచ్చి ఇక్కడ మన పారాయణ కార్యక్రమంలో పాల్గొనడం మన జన్మ జన్మల సుకృతం. కాబట్టి వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారు. వీళ్ళు నలుగురు కూడా ఏంటి అంటే ఒకే కుటుంబానికి చెందిన అక్క చెల్లెళ్ళు, అదొక విశేషం. ఆ తర్వాత అందరు కూడా PhD చేశారు సంస్కృతంలో. PhD అంటే మామూలుగా విషయం కాదు. అలాంటి గొప్పనైన భాషను అధ్యయనం చేసి నిత్యం కూడా వాళ్ళు భగవద్గీతను, సంస్కృతాన్ని ఆన్లైన్లో, ఆఫ్లైన్లో చెప్తూ ఈ సమాజంలో ఒక సంస్కృతం బ్రతకాలి, సంస్కృతాన్ని ఉద్ధరించాలి, సంస్కృత ప్రచారం చేయాలి అని ఒక కంకణం కట్టుకొని వారి నలుగురు కూడా నిత్యం కృషి చేస్తూ ఉన్నారు. వీళ్ళకి పారాయణం కొత్త ఏం కాదు. 2017లో ఒక 3000 మందితో పబ్లిక్ గార్డెన్ నాంపల్లిలో వరల్డ్ రికార్డ్ చేశారు. ఏంటి అంటే మొత్తం భగవద్గీతను ఎక్కడ ఆగకుండా, వితౌట్ బ్రేక్, ఏ మిస్టేక్ లేకుండా, ఎలాంటి తప్పులు లేకుండా, ఎవరు కూడా లేవలే, ఇట్లా మీలాగా 3000 మంది కూర్చున్నారు. అలాంటి సభలో 2.5 గంటల్లో మొత్తం భగవద్గీత పారాయణం చేశారు. 2017 అది వరల్డ్ రికార్డ్గా ఆ రోజు నిరూపితమైంది. అట్లా ఆ రోజు నుంచే కాకుండా చిన్నప్పటి నుంచి వీళ్ళు గురుకులంలో నుంచి కూడా భగవద్గీత, వేదము, సంస్కృతము ప్రచారం చేయడం, చదవడం, ఇట్లా సమాజంలో ఒక మంచి ఆధ్యాత్మిక శక్తిని ముందుకు తీసుకురావాలి అని ముందుకు వచ్చారు. ఈరోజు మనకు ఇక్కడ సత్యనారాయణ గారు ముఖ్యంగా వారు ఒక ప్రోద్బలంతో, అట్లాగే ఇక్కడ ఉన్న చైర్మన్ కానీ, కమిటీ సభ్యులు కానీ, జయశ్రీ గారు వారి యొక్క సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమం మళ్ళీ మళ్ళీ జరగాలి అని భగవంతుణ్ణి, ఆ అమ్మవారిని మనం కోరుతూ, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలి. మనం ఇంకా అనేక వందల వేల పారాయణాలు చేసుకోవాలి అని భగవంతుణ్ణి, అమ్మవారిని సాష్టాంగ నమస్కారం చేస్తూ.